జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం పూడూరు గ్రామంలో శ్రీ మధ్వరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ పదమూడవ వార్షికోత్సవం సందర్భంగా శ్రీ గోవిందమామ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణానికి ముందస్తుగా ఆదివారం రోజు పోచమ్మ బోనాల పండుగను ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు తోకొట్టి కిరణ్ మాట్లాడుతూ లోక కళ్యాణార్థం నిర్వహించే గోవిందమ్మ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణానికి ముందుగా ఆనవైతి ప్రకారం విశ్వ బ్రాహ్మణ మహిళలు పోచమ్మ బోనాలను నెత్తిన ఎత్తుకొని ఊరేగింపుగా వెళ్లి పోచమ్మ తల్లి బోనాలు సమర్పించడం జరుగుతుందని తదుపరి పాల్గొన్న శుద్ధ నవమి సోమవారం రోజు స్వామివారికి కళ్యాణం ఉంటుందని తెలిపారు ¡Ah, ahí está! ¡Ah, ah, ah! ¡Corre, <coughs> corre, <coughs> corre, <coughs> corre! <coughs> <coughs> కొడింగ మండలం కూడూరు గ్రామంలో శ్రీ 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 గోవిందమ్మ సమేత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం పదమూడవ బ్రహ్మోత్సవం ఘనంగా కూడూరు గ్రామంలో లోక కళ్యాణార్థం నిర్వహించడం జరుగుతున్నది ఇట్టి కార్యక్రమం మరి మా గ్రామంలో గ్రామ ప్రజలు ప్రజాప్రతినిధులు ప్రతినిధులు విశ్వబ్రాహ్మణ సోదరులు అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు అదేవిధంగా విశ్వబ్రాహ్మణ సోదరులు ముందస్తుగా ఒకరోజు ముందస్తుగా ఆనవాయిదిగా గత పదమూడు సంవత్సరాల నుండి ఓచమ్మ బోనాలు నిర్వహించడం జరుగుతున్నది ఈరోజు ఓచమ్మ బోనాలను నిర్వహించడం జరిగినది అదేవిధంగా పాల్గొన శుద్ధ నవమి రోజున స్వామివారి గోవిందమాంబ కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నాము శ్రీ మద్విరాట్ పోతులూరి బ్రహ్మేంద్ర స్వాముల వారు సాక్షాత్తు విష్ణు స్వరూపము కాబట్టి శివతత్వము శివనామము బ్రహ్మభీష్ణు మహేశ్వరుల ఒకే వందనంతో దర్శించే భాగ్యం కలుగుతుంది కాబట్టి ఈ శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారిని మేము లోక కళ్యాణార్థము ఈ ప్రభువులను నిర్వహించడం జరుగుతుంది